హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే Group -2 పైన ఒక రచ్చ అనేది జరుగుతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మెయిన్స్ ఎగ్జామ్ పెట్టేటప్పుడు ఏంటంటే రాస్టర్ క్లియర్ చేసే మనకేంటంటే మెయిన్స్ ఎగ్జామ్ పెట్టాలి, Group -2 mains exam నిర్వహించాలి అని చెప్పి మనకేంటంటే అభ్యర్థులు ఏంటంటే ఆందోళన అనేది వ్యక్తం చేస్తున్నారు. అలాగైతే దీని మీద ఏంటంటే చాలామంది ఏంటంటే స్పందించడం కూడా జరిగింది. ఇప్పుడు చూడండి, మనకి ఇట్లా ప్రతి జిల్లాలోనూ కూడా ఇట్లా మనకి ఏంటంటే స్పందన అనేది అయితే వస్తుందన్నమాట. అలాగైతే చూడండి ఫ్రెండ్స్, మనం ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం లేకపోతే ఏపీపీఎస్సీ తీసుకున్నటువంటి ఈ నిర్ణయం కరెక్టా కాదా అని చెప్పి మనం ఏంటంటే ఒక పోల్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ పోల్ అనేది ఏంటంటే ఇదేంటంటే ఏదో ఎవరో ఒక్కరి అభిప్రాయం అయితే కాదు, మనకేంటంటే ఇక్కడ శాంపిల్గా మనకి 694 అని రావడం జరిగిందనమాట. అంటే ఇంతమంది ఓటింగ్ అనేది వేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఈ సంఖ్య అనేది తక్కువే కావచ్చు, కాకపోతే ఏంటంటే మన టైం గడిచే కొద్దీ కూడా ఆ సంఖ్య అనేది అయితే మనకి పెరుగుతుంది అని అయితే మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చూడండి, రాస్టర్ సరిచేసిన తరువాత పరీక్ష పెట్టండి అని చెప్పి 80% మంది అంటుంటే ఏ విధమైన అభ్యంతరం లేదని చెప్పి 13% మంది అన్నారు. ఈ పరీక్షకు అప్లై చేయలేదని చెప్పి 7% మంది అయితే అన్నారన్నమాట. ఓకే, మనం ఏంటంటే పోల్ అనేది కరెక్ట్గా రావాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం ఏంటంటే మూడో ఆప్షన్ కూడా మనం ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే 80% మంది లేదా 80%కి పైనే ఎగ్జామ్ అనేది నిర్వహించకూడదు అనేటటువంటి అభిప్రాయమే చాలామందిలో అయితే ఉందన్నమాట. సో దీన్ని బట్టి ప్రభుత్వం ఏంటంటే ఒకసారి ఈ యొక్క Group -2 అభ్యర్థులకి సంబంధించి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే అయితే బాగుంటుంది. మీరేంటంటే ఎగ్జామ్ అనేది పెట్టేస్తే మాత్రం అదేంటంటే ఇప్పుడు ప్రజెంట్ పెట్టేసినా సరే ఫ్యూచర్లో దానివల్ల చాలా వరకు కూడా ఇబ్బందులు అనేవి ఎదుర్కొనవలసి వస్తుంది. కాబట్టి ఒకసారి ప్రభుత్వం అనేది ఆలోచించి సరిగ్గా మీరేంటంటే రాస్టర్ అనేది క్లియర్ చేసి ఆ తర్వాతే మెయిన్స్ ఎగ్జామ్ అనేది నిర్వహిస్తే బాగుంటుంది అని అయితే ఈ యొక్క నిరుద్యోగుల యొక్క ఉద్దేశంగా మనమైతే చెప్పుకోవచ్చు. ఓకే, అలాగైతే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో మనకు వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే Group -2 పై నోటిఫికేషన్పై అప్పీల్ దాఖలు. Group 2కు సంబంధించి ఈ నెల 23న జరగనున్నటువంటి మెయిన్స్ను నిలుపుదల చేయడానికి హైకోర్టు సింగిల్ జడ్జి నిరాకరించడంతో గాజువాకు చెందినటువంటి అభ్యర్థి ఎం పార్థసారథి శుక్రవారం హైకోర్టు ధర్మాసనం ముందు అప్పీల్ దాఖలు చేశారు. 2023లో జారీ చేసినటువంటి నోటిఫికేషన్లో మహిళలు, దివ్యాంగులు, మాజీ సైనిక ఉద్యోగులు, క్రీడాకారులకు హారిజెంటల్ రిజర్వేషన్ వర్తింపచేయడం సుప్రీంకోర్టు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం 2023లో జారీ చేసినటువంటి జీవో 77కి విరుద్ధం అనే విషయాన్ని పరిగణలోనికి తీసుకోవడంలో సింగిల్ జడ్జ్ ఏంటంటే పొరపాటు పడ్డారు అని అయితే మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. క్యాడర్ స్ట్రెంత్ ఆధారంగా రిజర్వేషన్ రాస్టర్ ఉండాలి తప్ప ఖాళీల ఆధారంగా కాదని సుప్రీంకోర్టు చెప్పింది. అయితే Group -2 నోటిఫికేషన్లో ఖాళీల సంఖ్య ఆధారంగా రాస్టర్ను నిర్ణయించారు. ప్రధాన పరీక్ష నిర్వహించాక అందులో ఉత్తీర్ణులైన వారికి హక్కులు దాఖలు పడితే నియామక ప్రక్రియ అనేది ఏంటంటే మొత్తం క్లిష్టతరంగా మారుతుంది. ఈ అంశాలను పరిగణలోనికి తీసుకుని సింగిల్ జడ్జ్ ఉత్తర్వులపై స్టే ఇచ్చి ప్రధాన పరీక్షను నిలుపుదల చేయండి అని చెప్పి ఇక్కడ మనకి పేర్కొనడం అయితే జరిగింది అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఓకే, ఇదేంటంటే మనకి ఈ రోజు రావడం అయితే జరిగింది అని అయితే మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే Group 2పై ప్రభుత్వం స్పందించాలి, బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ అని చెప్పి Group 2 roster పాయింట్లపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ డిమాండ్ చేశారు. అభ్యర్థుల ఆందోళనను పట్టించుకోకపోవడం సరికాదంటూ శుక్రవారం ఒక ప్రకటనలో చెప్పారు అని చెప్పి మనకి ఇక్కడ ఈనాడులో న్యూస్ అయితే రావడం జరిగింది. అలాగైతే దీంట్లో ఇంకా మనకి స్పందించిన వారు ఎవరు ఉన్నారంటే జీవి సుందర్ గారు కూడా ఉన్నారన్నమాట. జీవి సుందర్ గారు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు. ఆయన కూడా స్పందించడం అయితే జరిగిందనమాట. Group 2 అభ్యర్థుల కోసం చివరి వరకు పోరాడతాను అని చెప్పి. ఓకేనా, ఇదనమాట మనకేంటంటే స్పందించిన వాళ్ళు ఈ రకంగా అయితే ఉన్నారు. ఎవరైతే ఉన్నత స్థాయిలో ఉన్నారో వాళ్ళు ఈ రకంగా స్పందించడం జరిగింది. అయితే ఇక్కడ చూడండి, ప్రధాన పరీక్షలకి ఏంటంటే మనకి ఈ మెయిన్స్ పరీక్షకి సంబంధించి 92,250 మంది అభ్యర్థులకి సంబంధించినటువంటి విషయం కాబట్టి మనకేంటంటే ప్రభుత్వం దీని మీద ఆలోచించి స్పందించాలి అని అయితే కోరుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, Group 2కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ గురించి చూస్తూ ఉండండి. Thank you for watching. Have next.